నా పేరు బి శ్రీనివాసరావు. నేను మచిలీపట్నం పోస్టల్ డివిజన్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మచిలీపట్నం డివిజనల్ ఆఫీసులో పోస్టల్ lifeinsurance సంబంధించి రాజులపాటి రాంబాబు పాలసీ చేయడం జరిగింది. మా పోస్ట్ ఆఫీస్లో, హెడ్ పోస్ట్ ఆఫీస్లో వారి నామినీ అయిన నాగమణి గారికి ఆ, సుమారుగా ఈరోజు నాలుగు లక్షల ఎనభై వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు క్లెయిమ్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కేవలం మూడు సంవత్సరాలు ఐదు నెలలు మాత్రమే కట్టడం జరిగింది. టోటల్గా ఆయన ఎయిటీ సెవెన్ థౌజండ్ ప్రీమియం కట్టడం జరిగింది. ఆయన కట్టిన ఎయిటీ సెవెన్ థౌజండ్ గాను పోస్టల్ డిపార్ట్మెంట్ నాలుగు లక్షల ఎనభై వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు ఈరోజు క్లెయిమ్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ, అంతేకాకుండా ఈరోజు మరొక నామినీ ఆ, మీర్జా అసద్ రబ్బాస్, ఆ, వారి నామినీ అయిన జహాన్ గారికి ఈరోజు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయలు క్లెయిమ్ అమౌంట్ జరిగి జరిగింది ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలా తక్కువ అమౌంటే కట్టడం జరిగింది. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ lifeinsurance insurance అనేది ఆ, తక్కువ ప్రీమియం ఎక్కువ బోనస్. ఇది ఇండియాలోనే ఎక్కువ బోనస్ ఇచ్చే ఒకే ఒక్క సంస్థ. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటే మనం ధీమాగా ఉంటాం. కాబట్టి మచిలీపట్నం డివిజన్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ప్రతి వారికి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తి కూడా ఈ పోస్ట్ lifeinsurance చేసుకొని ఆ, అందరూ కూడా ఆ, సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you అని అన్నారు.